ప్రజల దగ్గరికి ఏం ముఖం పెట్టుకొని పోతాం మేము? ఎలక్షన్లో మాకు ఓటేయమని చెప్పి గుడిసెలలో నువ్వు ఏలు పెట్టొద్దు. నువ్వు నాలా మీద ఉంటే తీసేయి, ముఖ్యమంత్రి గారు నీకు అధికారం ఇచ్చాడు. ఎవరైనా ప్రభుత్వ స్థలం మీద కబ్జా ఉంటే నీకు కంప్లైంట్ వస్తే తీసేయి, నీకు అధికారం ఇచ్చాడు. లేదా ఇట్లా పార్కులలో ఎవడు కబ్జా చేస్తే తీసేయి, నీకు అధికారం ఇచ్చారు. కానీ గుడిసెలు ఉండొద్దు, ఈడ అంటరానోళ్ళు ఉండొద్దు, ఈడ ఎస్టీలు ఉండొద్దు, ఎస్సీలు ఉండొద్దు, మాలలు ఉండొద్దు, మాదిగలు ఉండొద్దు అని చెప్పడానికి మీరెవరు? కాబట్టి ఇది ఎస్టీల బస్తీ, ఎస్టీల గురించి కేటాయించిన బస్తీ. వాళ్ళకు ప్రభుత్వ పరంగా గజెట్ ఇచ్చి వాళ్ళకు ఇయర్ మార్క్ చేసి ఫౌండేషన్ వేసి కాలమ్స్ వేసాయి. ఆడ బిల్డింగ్స్ ఆల్రెడీ ఒక స్టేజ్కి వచ్చాయి. వచ్చిన తర్వాత బడ్జెట్ లేక అది ఆగింది. బడ్జెట్ లేక ఆగింది కాబట్టి బడ్జెట్ వస్తుంది. రేపు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత బడ్జెట్ ఇచ్చి వాళ్ళకి దారి లేకుండా చేస్తున్నారు. మా ఆవేదన ఏంది, వాళ్ళకి దారి లేకుండా చేస్తున్నారు. పార్కు ఒకటి తీసుకోవాలి, వద్దంటలేను. నేనే కట్టిస్తా అని చెప్పాను, నా బడ్జెట్ ఇస్తా అని చెప్పాను. ప్రైవేట్ వాళ్ళతో ఎందుకు కట్టిస్తున్నారు? ప్రైవేట్ వాళ్ళు వాళ్ళ సొంత ఆస్తి లేక కూర్చొని కట్టిస్తున్నారు. వాళ్ళని ఎవరు ప్రోత్సహిస్తున్నారు? డిపార్ట్మెంట్తో చేయించండి. డిపార్ట్మెంట్తో చేస్తే నేను కూడా కూర్చుంటాను పోయి. ప్రైవేట్ వాడు ఎట్లా కూర్చొని కట్టిస్తాడు? వానికి ఏం అధికారం? అదే ల్యాండ్లో ఒక ఇద్దరు వ్యక్తులు దాని వెనకనే ల్యాండ్లో బాజాప్తా కంపౌండ్ వాళ్ళు వేసుకున్నారు. అది కూడా చెప్తే నేను దాని మీద తర్వాత యాక్షన్ తీసుకుంటాడంట. గుడిసెలేమో ముందు కొడతాడంట ఆయన, వీళ్ళ మీద తర్వాత యాక్షన్ తీసుకుంటాడు. బిల్డింగ్ వెనకనే పెద్ద పార్క్ అయిన బిల్డింగ్ వెనకనే ఏం చేసి పెద్ద గార్డెన్ వేసుకున్నాడు. మరి అది కనబడతలేదా? ఎందుకు అది ఏమి యాక్షన్ తీసుకోలేదు? అక్కడ బసవరాజు అని ఎవరో ఉన్నారు, ఆయన ఇంటి వెనకకే వేసుకున్నాడు. మొత్తం 500-600 గజాలు మొత్తం బౌండరీ వేసుకున్నాడు. దాన్ని కూడా కంప్లైంట్ ఇచ్చాను, అది పట్టించుకోలేదు. ఇవన్నీ చాలా ఉన్నాయి. నేను అన్ని ఫోటోలు తెప్పించాను, నిన్ననే గూగుల్ మ్యాప్ కూడా తెప్పించాను. 20 ఏళ్ళ కింద ఎట్లా ఉండే ఏముండే అన్నీ తెప్పించాను. అన్నీ నేను రిపోర్ట్ ఇస్తాను ముఖ్యమంత్రి.
అంటే ఒక అధికారి
ఏదున్నా కూడా ఎప్పుడే కానీ ఎమ్మెల్యేగా నాకు రైట్ ఉంది. నేను తప్పు చేస్తే కేసు పెట్టాలి, వద్దంటలే. నేను కూడా ప్రజలు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసి నాకు ఫోన్ చేస్తే నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాను. ఇదే మాట నేను రంగనాథ్ గారికి కూడా చెప్పాను. నేను బయట ఉన్నాను, వచ్చిన తర్వాత ఇద్దరం విజిట్ చేద్దాము. ఆడ పార్క్ ఉన్న మాట వాస్తవమే. ఆ పార్క్ నుంచి ఇయర్ మార్క్ చేసి అది కూడా నా దగ్గర ఉంది, పిక్చర్ దాని ఉన్నది. అప్పుడు ముఖ్యమంత్రి గారితో ఫౌండేషన్ వేసిన ఫౌండేషన్ కాపీ కూడా ఉంది నా దగ్గర. ఒక స్టేజ్కు కాలమ్స్ కూడా లేచిన కాపీ ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గర. నేను ఫౌండేషన్ వేసిన నా ఫోటో, ముఖ్యమంత్రి ఫోటో కూడా ఉంది దాని మీద. కానీ ఇంత ప్రోయాక్టివ్గా పనిచేసే అవసరం ఏంది? ఎవడో ఏంటంటే సొసైటీ వాళ్ళు కంప్లైంట్ చేశారు సార్ అంట. సొసైటీ వాళ్ళు కంప్లైంట్ చేస్తే మనం ప్రజాప్రతినిధిగా నన్ను అడగొద్దా, ఏం సార్ ఇది నిజమా లేదా అని? నువ్వు ఇవాళ ఈ అధికారం ఈడ ఉంటావు, రేపు వెళ్ళిపోతావు. మేము ఈడ ఉండాలి కదా, పుట్టి పెరిగిన వాళ్ళం ఈడ. నువ్వు రిటైర్ కాగా నీ ఊరు కురుకుతావు, నేను ఈండే బతికినా ఈండే చస్తా కదా.